విశాఖ ఉక్కు కర్మాగార పునరుజ్జీవానికి కేంద్రం 11,440 కోట్ల భారీ ప్యాకేజీ ప్రకటించడంపై సీఎం చంద్రబాబు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రజల తరపున ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కేంద్రం, రాష్ట్రంలోనూ N.D.A ప్రభుత్వం ఉండటం వల్లే ప్యాకేజీ సాధ్యమైందని, డబుల్ ఇంజన్ సర్కారుతో డబుల్ ఫలితాలు వస్తాయనేందుకు ఇదే నిదర్శనమని స్పష్టం చేశారు.
విశాఖ ఉక్కు కర్మాగారానికి ఎప్పుడు ఇబ్బంది తలెత్తినా ఆదుకున్నది N.D.A ప్రభుత్వమేనని సీఎం చంద్రబాబు అన్నారు. 1996లో విశాఖ ఉక్కు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయినప్పుడు అప్పటి టీడీపీ ప్రభుత్వం చొరవతోనే ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 1650 కోట్ల రూపాయలు విడుదల చేసి ఆదుకున్నారని తెలిపారు. ఇప్పుడు కూడా అదే ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్రంలో ఉండడం వల్ల మరోసారి ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టుకున్నామని సీఎం గుర్తు చేశారు. ఉక్కు కర్మాగారాన్ని కాపాడతామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని ఆయన తెలిపారు. పట్టుదల, చిత్తశుద్ధితో 7 నెలల పాటు చేసిన కృషి ఫలించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్లు ఇవ్వడం అద్భుతమని కొనియాడారు.
గడిచిన 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. దానివల్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాం. అదే సమయంలో ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడతామని చాలా స్పష్టంగా చెప్పి, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దీని మీద శ్రద్ధ పెట్టాం. అనేక మీటింగ్లు పెట్టాం. ఒక మీటింగ్ కాదు, సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగాయి. ఒకరోజైతే రాత్రి 12:30 గంటలకు మీటింగ్ పెట్టాం. ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు చాలా బిజీగా ఉండడం, మహారాష్ట్ర నుంచి లేట్ నైట్ రావడం, ఆ లేట్ నైట్ వస్తే కాదు మళ్ళీ నేను వెళ్ళాలి కాబట్టి ఆ రాత్రి అర్ధరాత్రి కూర్చొని సమీక్ష చేశాం. ఏదేమైనా ఒక పట్టుదలతో పనిచేశాం, చిత్తశుద్ధితో ముందుకు పోయాం. ప్రధానమంత్రి గారు దీనిపైన సానుకూలంగా స్పందించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది అసాధ్యమనుకున్నది సాధ్యంగా అయ్యే పరిస్థితికి వచ్చింది.
విశాఖ ఉక్కు ఉద్యోగులు, కార్మికులు సమిష్టిగా కష్టపడి పనిచేసి పరిశ్రమల్ని లాభాల బాటలో నడిపించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం మనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని వారికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రిగా తాను బాధ్యత తీసుకుంటానన్నారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకు ఎన్ఎండీసీ నుంచి ఇనుప ఖనిజం సరఫరాకు చొరవ చూపాలని సీఎం కోరారు. ఏపీలోని గనుల్ని విశాఖ ఉక్కుకో మరో సంస్థకో కేటాయించాలన్నా వేలంలో పాల్గొని దక్కించుకోవాల్సిందేనని, ఏ ఒక్కరి కోసమో విధానాలు మార్చలేరని స్పష్టం చేశారు. ఆర్సెలార్ మిత్తల్కి కూడా ఓపెన్ మార్కెట్ ధరలకే ఎన్ఎండీసీ ఇనుప ఖనిజం సరఫరా చేస్తోందని గుర్తు చేశారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య రాదు ఇప్పుడు. రివైవల్ ప్యాకేజ్ ఇచ్చినాక ఉద్యమాలు చేయడం కాదు, ఉద్యమాలు జయప్రదమైనాయి. ఇప్పుడు మనం అనుకుని సాధించాం. సాధించిన తర్వాత ఉద్యమ స్ఫూర్తితో పనిచేయాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల సెంటిమెంట్. అదే మాదిరిగా దీన్ని కాపాడుకోవడానికి ఈరోజు అందరం కలిసి పనిచేశాం, కేంద్రం సహకరించింది. ఇప్పుడు ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేద్దాం. ఎక్కడ తప్పు జరిగినా కరెక్ట్ చేద్దాం. కరెక్ట్ చేసి ప్రైవేట్ వాళ్లే కాదు, పబ్లిక్ సెక్టర్లో కూడా సంపద సృష్టించాలి, సృష్టించగలదా నిరూపిద్దాం. దీన్ని ఏ విధంగా చేయాలన్న అవసరమైతే ఇంకా దీన్ని ఎట్లా ముందు తీసుకుపోవాలని ఆలోచిద్దాం. అందరిలో స్ఫూర్తిని తీసుకొద్దాం, ఐకమత్యం తీసుకొద్దాం, భావితరాలకు ఆదర్శంగా చేద్దాం. Will work it out. నేను కూడా దీని మీద ఇన్వాల్వ్ అవుతాను. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా నాకు కూడా ఒక బాధ్యత ఉంది.
అసాధ్యమనుకున్న పనిని పట్టు వదలకుండా పోరాడి 7 నెలల్లో సుసాధ్యం చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఎన్నికల హామీల్ని ఒక్కొక్కటి అమలు చేస్తున్నామని తెలిపారు.